కథాభిమానులందరికీ నమస్కారం అండి. మరి తెనాలి రామలింగ కథల్లో పార్ట్ 42 వెళ్దామా? మరైతేనే ఈ కథలు ఎలా ఉంటాయంటే తెలివితేటలు, మేధస్సు, వినోదంతో కూర్చిన కథల కింద ఉంటాయి. మరి నేను చందమామ కథలు, బొమ్మరిల్లు కథలు, బాలమిత్ర కథలు, అమ్మమ్మ చెప్పే కథలు, ఇలా ఎన్నో రకాలు కథలు వీడియోలు చేశానండి. అవి కూడా చూడండి. మరి కథలు ఎలా ఉంటాయంటే రాజు ఉంటాడు, మంత్రులు ఉంటారు, సామంతులు ఉంటారు, పుర ప్రజలు ఉంటారు, మళ్ళీ రామలింగ కవి ఉంటాడు. వీళ్ళందరితో కలిసి జరిగే కథలే ఇవి. ఒక చిన్న సంఘటన ఏమిటంటే, ఒకసారి ఒక ఆమె మన శ్రీకృష్ణదేవరాయల ఆస్థానానికి వచ్చింది. వచ్చి ఆమె ఏం చెప్తుందంటే, ఆమె నేను చాలా గొప్ప వస్త్రాలు తయారు చేస్తాను అని రాయలవారిని అడిగింది. అడిగి ఏం చేసిందంటే, అతనికి ఒక సంవత్సరం కాలం పాటు నాకు సమయాన్ని ఇస్తే నేను తయారు చేసేస్తానని చెప్పింది. తన ఇంటికి వచ్చి నేసే వాళ్ళ నేతగాళ్ళతో చెప్తుందన్నమాట. ఏమిటంటే, నేను రాజుగారి దగ్గర నుంచి ఒక సంవత్సరం పాటు మనము గ్రాసం పొందడానికి నేను ఒక ఉపాయం పన్నాను. ఏమిటంటే, ఈ ఏడాది పాటు మనకి తిండికి లోటు ఉండదు కదా, అందుకని ఒక వస్త్రాన్ని తయారు చేస్తాను, అది దేవతా వస్త్రం లాంటి వస్త్రము అని చెప్పొచ్చానని వాళ్ళతో నేతకాళ్ళతో చెప్తుందన్నమాట. వాళ్ళు అంటారు, సరే మీరు ఎలా చెప్తే అలాగే చేస్తాము అన్నారు. వాళ్ళు ఏం చేశారంటే, రాజుగారిని ఏడాది గడువు అడిగింది కదా ఆమె. అయిన తర్వాత రోజులు అలా గడుస్తున్నాయి. ఒకరోజు శ్రీకృష్ణదేవరాయలు, మనము బట్టలు నేయించడానికి ఇచ్చాం కదా, అది ఎంతవరకు అయ్యిందో ఒకసారి కనుక్కురమ్మని బొట్లను పంపించారు. అప్పుడు నేతగాళ్ళు ఏం చేస్తున్నారంటే, వాళ్ళు ఏమీ చేయకుండా ఊరినే చేతులతో వాటితో అలా కదుపుతున్నారు తప్ప అక్కడ వస్త్రాలు ఏం కనిపించట్లేదు. ఆమె ఏం చెప్పిందంటే, మీలో ఎవరైతే తల్లిని బాగా చూసుకుంటారో అలాంటి వాళ్ళకి ఈ వస్త్రం కనబడుతుంది, లేకపోతే కనపడదు అని చెప్పింది. ఆ భటులు చూశారు, అమ్మో మనము తల్లిని సరిగ్గా చూసుకోవట్లేదేమో, అందుకే మాకు కనపట్లేదు, మళ్ళీ బట్టలు కనిపించట్లేదంటే ఆమె ఏమైనా అనుకుంటుందేమోనని, చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి, భలే బాగా నేస్తున్నారే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయి శ్రీకృష్ణదేవరాయల ఆస్థానం దగ్గరికి వెళ్ళి, రాజా వాళ్ళు చాలా బాగా బట్టలు నేస్తున్నారు, చక్కగా అద్దకం చేస్తున్నారు, ఎంతో అందంగా ఉన్నాయి అని చెప్పారనమాట. ఇలా చెప్పేసరికి రాజుగారు కూడా చాలా సంతోషపడ్డారు. అవునా, అంత చక్కగా చేస్తున్నారా వాళ్ళు అని అనుకున్నారు. అనుకుని సరే అయితే మరి సంవత్సరం గడువు తీరిపోతుంది కదా అని చెప్పేసరికి ఆమె ఏం చేసిందంటే, ఏడాది గడుస్తుందనగా ఆమె వచ్చింది ఆస్థానానికి. వచ్చి ఒక పళ్ళెంలో ఏమిటంటే అది ఏమీ లేని దానిలాగా దాంట్లో బట్టలు కూడా ఏమీ లేవు. చూసేవాళ్ళందరికీ అది ఖాళీ పళ్ళమే. కానీ అవి ఏం చెప్తుందంటే, ఇది దేవతా వస్త్రాలవి, ఇది అందరికీ కనిపించవు, ఎవరైతే నిస్వార్థం లేకుండా నీతిగా నిజాయితీగా ఉంటారో వాళ్ళకే కనపడతాయి అని చెప్పిందనమాట. చెప్తే అక్కడ ఏమైందంటే రాజుగారు చూశారు. రాజుగారు కూడా అనుకుంటున్నారు మన రాయలవారు, ఏమిటి అందులో చూస్తే బట్టలు కనిపించట్లేదు, ఈవిడేమో దేవతా వస్త్రం అంటుంది, ఏం చేయాలా అని ఆలోచించారు. అష్టదిగ్గజాలు కూడా అందరూ మొహంతో అలా చూస్తున్నారు. ఏమిటి ఏమి చేసే మాయ ఏమిటి, ఎవరికీ తెలియట్లేదు అని అనుకున్నారు. అనుకుంటే అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు ఏం చేశారంటే మన రామలింగ వంక ఒక్కసారిగా అలా చూశాడు. ఏమిటి రామలింగ, ఈమెమో దేవతా వస్త్రాలంటుంది, మనకెవరికి అవేమి కనిపించట్లేదు, ఏమిటి ఈమె చేస్తుందంటావు అని అడిగేసరికి రామలింగ ఇలా అంటున్నాడు, అమ్మా నువ్వు తెచ్చిన వస్త్రము ఆ వస్త్రాలు విప్పి మా అందరి ముందే నువ్వు ఆ వస్త్రాలు దేవతా వస్త్రాలు అంటున్నావు కదా, అవేమిటో కట్టుకుని చూపించమ్మా అని మన తెనాలి రామలింగ చెప్పాడు. చెప్పేసరికి ఆమె సిగ్గుపడిపోతూ, ఏమీ లేదు, అంతా నేను అబద్ధం చెప్తున్నాను, నేను ఏ వస్త్రమూ తేలేదు, ఇది ఏమీ దేవతా వస్త్రం కాదు, ఏదో ఒక ఏడాది పాటు మాకు జీవనానికి ఇబ్బంది లేకుండా మీ దగ్గర డబ్బులు తీసుకుందామని నేను ఇలా చేశాను అని చెప్పి తన తప్పు ఒప్పుకొని రాజుగారికి క్షమాపణ అడిగింది. అప్పుడు వెంటనే రాజుగారు ఏం చేశారంటే వాళ్ళకి కావాల్సిన వస్తువులన్నీ కూడా వాళ్ళకి అమర్చి, అమ్మ ఇక నుంచైనా నువ్వు చక్కగా వస్త్రాలు నేసుకో అని చెప్పి వాళ్ళకి కావాల్సిన ఉపాధిని కల్పించారనమాట. రామలింగుడు చెప్పిన తెలివికి మన శ్రీకృష్ణదేవరాయలు ఎంతో సంతోషించి, భలా రామలింగ, భలే భలే చెప్పావే, నాకు ఆలోచన కూడా తట్టలేదు సుమి అని ఒకసారి ఆలింగనం చేసుకుని ఆయనకు మళ్ళీ కొంచెం బహుమానం ఇచ్చారు. ఒక చిన్న సంఘటన ఏమిటంటే, ఒకసారి రాయలవారి ఆస్థానంలోని ఉండగా అందరూ కవులందరూ అక్కడ కూర్చుని ఉన్నారు. ఆ సమయంలో ఒక మన రామలింగ ఏం చేశాడంటే కూర్చుని నిద్రపోతున్నాడు. నిద్రపోతుంటే కృష్ణదేవరాయలు అంటున్నారు, ఏమిటి ఇదేమన్నా మీ ఇల్లు అనుకుంటున్నావా ఏమిటి, ఇలా కూర్చుని నిద్రపోతున్నావు? ఇది పెద్ద రాజ్యసభ, అష్ట దిగ్గజాలు ఉన్నారే, వాళ్ళందరూ చక్కగా కూర్చుంటే నువ్వు ఇలా కూర్చుని నిద్రపోవడం ఇదేమన్నా నీకు భావ్యంగా ఉందా ఏమిటి రామలింగ అని గట్టిగా అరిచేసరికి రామలింగడి కోపం వచ్చింది. కోపం వచ్చి ఏం చేశాడంటే సభలోంచి వెంటనే బయటికి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోతుంటే రాజుగారు ఏమిటి మన రామలింగలో ఏదో తేడాగా ఉందే అని అనుకున్నారు. అనుకుని ఏం చేశారంటే ఆ రోజుకి ఆ సభ చాలించేశారు. నాడు ఒక అడవుల్లో తిరిగే ఒక కుర్రవాడు వచ్చాడు. వచ్చి, స్వామి నేను ఒక విషయం చెప్తాను వింటారా అని రాయలవారిని అడిగాడు. ఏమిటి చెప్పు నాయనా అని అడిగేసరికి, మన తెనాలి రామలింగ ఉన్నారు కదండి, ఆయన పైనుంచి దుమకడము చూశాను, నీళ్ళలో ఒక శరీరం కొట్టుకుంటూ పోతుంది. ఏమిటా అనుకుంటే అది రామలింగ శరీరమేమో అనుకున్నాను నేను, సరిగ్గా నేను పసిగట్టలేదు కానీ రామలింగ గారు నీళ్ళలో దూకినట్టుగా నేను చూశాను అని రాయలవారు చెప్పారు. రాయలవారు వెంటనే, అమ్మో నా స్నేహితుడు, నా సహోదరుడు, నాకెంతో ఇష్టమైన వ్యక్తి ఏమైపోయాడు, 10 రోజులు బట్టి రాలేదు, నాకు అప్పటికే ఎంతో బెంగగా ఉంది. ఓ దేవా, ఎలాగైనా సరే రామలింగడిని నాకు కనిపించేలా చేయవా అని అడిగాడు. అనుకున్నాడు. అనుకుని ఆ కుర్రవాడితో అంటున్నాడు, ఎవరు చెప్పారు నీకు ఈ విషయం అంటే, గంగాధరం అనే ఒక మునీశ్వరుడు ఉన్నారండి, అడవిలో తపస్సు చేసుకుంటూ ఉన్నాడు, అతను నాకు ఈ విషయాన్ని చెప్పారు అని అన్నారు. అప్పుడు రాయలవారు అంటున్నారు, ఎవరా గంగాధర శాస్త్రి, అయితే నేను అక్కడికి వస్తాను, వచ్చి విషయం ఏంటో కనుక్కుంటానుండు ఆయన్ని అని అడిగాడు. అనేసరికి ఈ కుర్రవాడును మన రాయలవారు కలిసి అరణ్యాల వెంట, పుట్టల వెంట ఎక్కడెక్కడికో తిరిగారు. తిరిగేసరికి అక్కడ ఒక మునీశ్వరుడు తపస్సు చేసుకుంటూ కూర్చున్నాడు. కూర్చోగానే మునీశ్వరుని పిలిచి, అయ్యా స్వామి, నా తెనాలి రామలింగడు ఏమయ్యాడు? ఇక్కడ వీళ్ళేమో అతను నీళ్లలో దుమికి చనిపోయాడని చెప్తున్నారు. నాకు చాలా బాధగా ఉంది. నాకెంతో మిత్రుడు, ఆప్తుడు, నాకు సలహా చెప్పే వ్యక్తి. అలాంటి వ్యక్తిని నేను నా స్థానంలో, నా రాజస్థానంలో ఉండకపోతే నేను చాలా బాధపడతానే. నాకు ఎలాగైనా సరే నా రామలింగంగా నాకు కావాలి. భగవంతుని ప్రార్థించమన్నా ప్రార్థిస్తాను. ఏం చేయమంటారో చెప్పండి గురువుగారు అని అడిగేసరికి అతను నవ్వుకున్నాడు. ఋషీశ్వరుడు నవ్వుకుని, ఏమిటి మీరింత బేలపడుతున్నారేమిటి? వస్తాడులే రామలింగ, కంగారు పడతారేంటంటే, కాదు స్వామి, నాకు ఇప్పుడే రామలింగ కవి కావాలి, నేను ఆయన లేకపోతే ఒక్క నిమిషం కూడా నేను ఉండలేకపోతున్నాను అనేసరికి గంగాధర శాస్త్రి ఏం చెప్పాడంటే, అయితే సరే, నీ రామలింగ ఎక్కడికే వెళ్ళలేదు, ఉంటాడు, నువ్వెందుకంత కంగారు పడుతున్నావు, ఆయన ఉన్నాడు, ఒక్కసారి నువ్వు కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకుంటే నీకు విషయం అర్థమవుతుంది అనేసరికి మన రాయల వారు ఏం చేశారంటే కళ్ళు మూసుకున్నారు. కళ్ళు మూసుకున్న వెంటనే మన రామలింగ కవి ఆ ఋషీశ్వర వేషం తీసేసి ఎదురుగుండా తెనాలి రామలింగం కింద కనిపించాడనమాట. కనిపించగానే మన రాయల వారికి ఎంతో ఆనందం వేసింది. అయ్యా రామలింగ, నువ్వు జీవించే ఉన్నావా? నీవు లేకపోతే మన సభాసదులందరూ ఏమైపోతారు? మన రాజ్యం ఏమైపోతుంది? మనకు ఎలాంటి పరిస్థితులు వస్తాయి? నువ్వు ఉండడం వల్లే కదా నాకెన్నో క్లిష్ట పరిస్థితులు అన్నీ కూడా తప్పించావు, ఎంతో బాగా చేశావు. నీలాంటి కవిని నేను వదులుకుంటే నా జీవితానికి పరమావధి ఏముంటుంది? నీ వల్లే కదా రాజ్యం ఎంతో సుభిక్షంగా ఉంది. ఎవరికి ఏ రకమైన బిరుదులు ఇవ్వాలో, ఎలా సత్కరించాలో అన్నీ నువ్వు చెప్పబట్టే కదా నేను చాలా చక్కగా రాజ్యపాలన చేయగలుగుతున్నాను అని అనేసరికి రామలింగ, స్వామి నేను ఎక్కడికి వెళ్ళిపోతాను, మీరు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను అని చెప్పాడనమాట. చెప్పేసరికి రాజుగారికి బెంగ తీరిపోయింది. వెంటనే రాయలవారు వారి ఆస్థానానికి వెళ్ళి అందరూ కూర్చుని సభాసదులందరూ ఉండగా మరొక్కసారి ఇంక మనం రామలింగని ఏమి అనకూడదు అని నిర్ణయించుకుని అతనికి కొన్ని నాణాలు ఇచ్చి బహు చక్కగా సత్కరించి అందరి ఎదుట కూడా సత్కరించాడు. సత్కరించి, ఇంకెప్పుడు నేను ఇలా అనలే రామలింగ, నువ్వు ఎలా చేస్తే అలాగే, నీకు 100 తప్పుల వరకు నేను క్షమించి వదిలేస్తానని చెప్పాడనమాట. టిప్స్ ఫర్ సక్సెస్, జ్ఞాపశక్తి ఎలా పెంచుకోవాలి అనేది ఇది ఐదవది. ఏంటంటే మన జ్ఞాపశక్తి ఎలా ఉండాలి, విద్యార్థులు ఎలా పెంచుకోవాలి, ఎలా ఆసక్తి చూపించాలి అని చెప్తుంది. చాలామంది పుస్తకం చేతిలో పట్టుకుంటారు, కానీ అది నోటితో చదువుతారు, కానీ మనసులో ఎక్కడో ఉంటుంది. మనసు, కన్నులు, చేతులు నోటితోనే పాటు ఒకేసారి చదవాలి. పరీక్షలో తప్పనిసరి మంచి మార్కులతో ఉత్తీర్ణ కావాలనే ఆసక్తి, జ్ఞాపకశక్తి ఉపయోగిస్తేనే పిల్లలు తప్పనిసరిగా ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతారు. చిన్న ఉదాహరణ ఏమిటంటే, మనము పాటలు వింటాం, కథలు వింటాం, ఫోన్లు, టీవీల్లో వాటిలో కూడా చిన్న చిన్న కథలన్నీ వింటాం, అవన్నీ గుర్తుంటాయి. సినిమాకి వెళ్తాం, సినిమాలో పలానా సినిమాలో పలానా పాట ఉంది, ఇది ఎలా ఉంది అలా ఉందని చెప్పుకుంటాం. అలా చెప్పుకున్నప్పుడు మనం ఏం చేస్తున్నాము? మన జ్ఞాపశక్తిని మనం పెంచేసుకుంటున్నాం. ఏంటి? మనసును ఏకీకృతం చేసుకోవాలి, దాని మీద దృష్టి పెట్టాలి. అలాగే చదివేటప్పుడు కూడా మనము పుస్తకాల మీద దృష్టి పెట్టి మనసు పెట్టి చదివితే కనుక జ్ఞాపక శక్తి దానంతట అదే వస్తుంది. మరి ఏమిటనేది శ్రద్ధ అనేది మనకు ఉంటే కనుక శ్రద్ధ వల్ల మనకి అన్ని రకాలుగా కూడా ఫస్ట్ మార్కులు తెచ్చుకుని మనకు పైకి రావడానికి అవకాశం ఉంటుంది. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ అనేది ఉంటే జ్ఞానం దానంతరదే వస్తుందని ఈ చిన్న విషయం వల్ల మనం తెలుసుకోవచ్చు అన్నమాట. మరి అయితే TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి.